Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అబ్బా.
మొత్తానికి అయితే భారత డ్రెస్ వేయించాను నేను ఈరోజు.
మొత్తానికి అయితే నాతో పాటు డ్రెస్ వేసింది ఎవరు మీకు గుర్తు చూపిస్తాను రండి. రండి.
రా, ఎవరాడా? ఆ? ఎవరాడా?
ఎవరు నన్ను? కాదేరే డ్రెస్ బాగుందే. శ్రీరమ్మా, ఇంటికి రా. ఓ శ్రీరమ్మా, రా.
వీళ్ళిద్దరు లోపల లోపల ఉండరు రెడీ అయ్యి.
అసలుకి చాలా రోజులు అయింది కదా, అలవాటు లేదనమాట. పెళ్లి కాకముందు అప్పుడు డ్రెస్సులు, మరి ఇప్పుడు అంటే కొంచెం మాకే ఇబ్బంది ఉండదులేండి.
చూడండి భారతి వాళ్ళ డ్రెస్ వేయించారు. మొత్తానికైతే నాకైతే చాలా భయం వేస్తుంది, సిగ్గు వస్తుంది.
గ్లోరీ నాకైతే రావలేము.
ఏమన్నా అనుకుని డ్రెస్ వేసుకున్నాను తప్పదు రావాలి బయటికి.
బాబాయ్
ఐరా.
ఒక చిన్న గేమ్ పెడతానంట కదా అదనే, ఆ గేమ్ సంబంధించినవి అయితే ఇక్కడ పెట్టానులేండి, చూపిస్తాను. దీంట్లో ఏం లేదబ్బా, డ్రెస్సులు వేసుకుంటే వెంటనే ఉప్పేస్తారు. ఏదో ఒక చిన్న గేమ్ పెట్టి కొంతసేపు ఇట్లే వీళ్ళని చేస్తా సంతోషిద్దామని. మా అమ్మ అయితే అటు నుంచి అన్నం తినుకుంటే విక్టోరాకి అట్లే చూస్తుంది అనమాట, ఎవరు ఎవరా అని. తర్వాత వచ్చి ప్రిన్స్ ఎవరమ్మా ఎవరమ్మా డానా అంటే మీ అత్త చూడమ్మా అని ప్రేమలమ్మ బాగుండదు లేటరి.
బొమ్మా
ఆ గేమ్ సంబంధించిన వీడు పెట్టానే, అవి ఏంటంటే చూపిస్తాను చూడు. అంటే ఏం లేదులేండి, అవన్నీ పెట్టినాను కదా, అవన్నీ ఇప్పుడు కలుపుతాను. కలిపిన తర్వాత మీరు బాగా అన్నీ బాగా ఇట్లా తట్టి చూసుకోండి, లేదా గుర్తుపెట్టుకొని చూసుకుంటామన్నా మీ ఇష్టం. అవన్నీ కలుపుతాను. ఏదన్నా ఒక సెట్ ఎంచుకొని కళ్ళు మూసుకొని వేయండి. ఎన్ని కరెక్ట్ వేసారో నేను కౌంట్ చేసి చెప్తాను.
ఏమన్నా గిఫ్ట్ ఇస్తావా మరి?
ఇస్తానులేండి.
నిజంగా ఇచ్చినమ్మా,
పెద్దగా ఉండాలి గిఫ్ట్, చిన్నగా ఉండకూడదు.
సర్లే.
నువ్వు గిఫ్ట్ ఇస్తావంటే ఇంకా ఎంత టైం తీసుకునైనా కానీ బుడికి బుడికేస్తాను.
టైం లేదు, కొంతసేపే. టైం అంటే సాయంత్రం వరకు ఇస్తారా? ఇవి చూడండి, ఇది వచ్చేసి ఏం చెప్పు ఇటరి,
దండ వడ్డానం.
ఏ వడ్డానం ఇది. ఇదైతే దండ.
ఇవన్నీ మొత్తం దండలో ఇది ఒకటే వడ్డానం.
ఇవి వచ్చేసి దీంట్లో కమ్మలు అనమాట. ఇది వడ్డానం టోటల్ సెట్ ఇది. తర్వాత వచ్చేసి ఈ సెట్లోకి ఇది. చూసుకోండి.
తర్వాత ఇది.
యాదైనా కానీ ఒక సెట్ వేసి ఎవరు ఫస్ట్.
ఇన్నోటి చూపించినా కదా మీకు, దాంట్లో ఎన్ని కరెక్ట్ వేస్తారో, యా దాంట్లో యా దానికి సెట్ చేస్తారో లేదో లాస్ట్ కౌంట్ చేద్దాం. అర్థమైంది కదా?
గ్లోరీ, నేను ఏమంటాను, ఇప్పుడు యాదైనా కానీ ఒక సెట్ వేస్తే చాలు అంటున్నా.
ఒక సెట్ వేయలేరు, దాంట్లో ఎన్ని తగులుతాయో చూద్దామండి.
సరే.
వేస్తామంటే మీ ఇష్టం.
సరే, సరే.
ట్రై చేయాలి గెలినికి మరి.
ఏం గిఫ్ట్ కోసం అని చేద్దాం చిన్నమ్మ.
అయ్యి, ఏం గిఫ్ట్ గ్లోరీ? అప్పుడు గిఫ్ట్ లేదు, ఏం లేదు, ఊరికే గిఫ్ట్ అంటది.
అన్ని కలిపేస్తాలే ఇప్పుడు. తీసేస్తున్నా, ఇంక అన్ని కలిపేస్తున్నా సెట్.
సరే, సరే, సరే.
సరే, సరే.
కలిపేదనా?
కలుపు, కలుపు.
కలిపేస్తాను, ఆగండి. కాలుతుంది. ఏం అనుకున్నారండి ఇప్పుడు? గేమ్ ఇద్దరికి అర్థమైంది కదా?
అర్థమైందిలే.
చెప్పండి, ఏం గేమ్?
ఏం లేదు, ఇవన్నీ కలుపుతావు, మాకు కళ్ళు ముచ్చుతావు. మమ్మ యాదన్న ఒకటి సెట్ వేయాలో, వేసిన వాళ్ళు విన్నర్లు.
Winner gift?
Gift ఇయ్యాల మరి.
ఏమి ఇస్తావా నీకు తెలాల. తీసుకునే భర్తం బాగా కలుస్తుంది.
యాడిది?
పిడి కలుస్తుంది.
యాలేదు. కనపడతా. ఇంకా యాడ కనిపిస్తుంది?
సరేలే భరతమ్మ, ఇవన్నీ.
యాడ పెట్టావు నువ్వు చెయ్యి?
ఇవన్నీ.
ఏ కనపడదులే చిన్నమ్మ.
ఇవన్నీ వదినే?
నాకు కనపడవంటే ఎన్నంటే ఏం చెప్పాలా?
సరేలే అమ్మ, లే, నాకు గట్టి.
చెప్పాలి కదా ఊకా. ఇవన్నీ.
సరేలే. నాలుగు.
ఇవి?
మూడు.
ఇవి?
ఐదు.
ఇవి?
ఏమో గ్లోరీ, నాకు కనపడదు.
లెటర్.
అయ్యను కడుతుంది, వీళ్ళు కన్ను మీదే కట్టదుగా.
పెట్టుకో కరెక్ట్.
గ్లోరీ.
అయితే అయిపోలే ఇంకా. ఈ విన్నర్లు అయిన తర్వాత గిఫ్ట్ ఏమి ఇవ్వాలా అని చింత పడేది.
ఏయ్. గట్టిగా.
అమ్మ, నాకు కూడా ఈడ గట్టి గట్టేదే.
ఇవన్నీ టరి చెప్పు.
అది ఒకటి.
ఒకటి, ఏ కరెక్ట్ చెప్పేదే. ఇవన్నీ?
అవే? మూడు.
ఇవి?
ఐదు.
ఇవి?
ఏమో కనపడదు.
చెప్పు.
కనపడదు గ్లోరీ.
ఏమో నాకేం డౌటే. ఇవన్నీ?
ఐదు.
ఇవి?
నాలుగు.
సరేలే, కలుపుతా నాకు.
అవు గ్లోరీ, కమ్మలు, కమ్మలు.
చేతికి ఇవ్వలే.
చేతికి పెడతాం చూడు గ్లోరీ, కమ్మలు గా ఇవి తీసేకి రావు. అందులో చిన్ని వస్తువులు కదా కమ్మలు చేతిలో ఉండేటివి. ఏం చిన్నమ్మ నవ్వుతావు?
ఏమో ఎంత గట్టి గట్టి గట్టిగా.
అయిపోయింది, తొందర అయిపోతుంది గేమ్.
నాను ఇప్పుడు మీ అక్కకి వేయాల నాను.
ఒకరికొకరు వేసుకోండి.
చిన్నమ్మ, నాకు మంచి వెయ్యి.
యాదో చూస్తానమ్మా, నాకు వచ్చిన చేతి కట్టి.
నువ్వు రా మరి, అదిగా ఇటు కూర్చో.
రెడీనా గ్లోరీ?
ఆగండి.
అన్ని కలిపి పిల్ల కదా, శబ్దం ఎట్లా వస్తుంది?
లేండి. అంతా బ్రహ్మానంద సినిమాలో మొత్తం గోల్డ్ అంత ఉప్పియండి అని నీళ్ళల్లో ముంచిందేమో ఏమో అయితే కదా, అట్లా ఉండదు. లేండి,
బంగారు డూప్లికేట్ అయిపోతుంది.
ఎవరు ఫస్ట్, భారతమ్మ నేనా?
ఇద్దరు పుడుకునొచ్చు ఇంకా.
ఎవరన్నా వేసుకోండి, ఇద్దరు వెతుక్కోండి, ఒకరికొకరు వేసుకోండి.
సరేలే, సెట్ పుడుకున్నారు అంతే.
నీది డ్రీమ్ కాదు అది.
Thanks money.
అంటే ఇప్పుడు దీంట్లో మొత్తం సెట్ లేదానికి అదే ఉండవే.
ఉండే చూడు.
అయి నాకు రెండు దొరికే.
నిక్కునా రెండు దొరుకుతాయి.
శ్రీరమ్మ, నీ తలకాయ ఏడది ఇది?
ఓ యాది భారతమ్మ బుడుకుంటే
యాదో దొరికే.
ఎమ్మో ఎంత గట్టిగా వేస్తుంది.
ఏం డౌట్ అమ్మా?
కాదు, గిట్ల చూసలేను. కరెక్టేలే. ఉండండి.
గ్లోరీ కొంచెం హెల్ప్ చేయవా?
ఓ ఏ అది గేమ్ ఎట్లయితుంది? వెతుక్కో, అది కాకుండా ఇంకో నాకు పట్టుకో.
తప్పని నేను చూస్తాను.
టచ్ చేసి టచ్ చేసి చూస్తే చూడు వదిన.
ఏం నాయనా?
ఇవన్నీ ఒక్కొక్క రెండు మూడు ఉండవు కదా ఇట్లే, రెండు మూడు ఉండవు ఇట్లే.
ఏ యాదన్నా ఒకటి అప్పుడే స్పర్శ తెలుస్తుంది కదా నీకు.
ఏ ఇది కాదు, ఇది చిన్నమ్మ ఓకే ఎస్ కదనే.
ఉండు భారతమ్మ, నా తిప్పులు నాకేది, నీ తిప్పులు నీకేదే.
ఎవరిని ముట్టుకునేది ఈడ? ఎవరు?
చెప్పు ఇటరే.
ఇవి చూడే,
నేనేం చూను, నువ్వు వేయండి, వేసినాక చూసుకోండి ఎవరిది రైట్ అవుతుంది రాంగ్ అవుతుంది.
నువ్వే
లేకపోతే ఇంకోటి ట్రై చేస్తాను. ఇంకో నాకే మీరు రెండు ఒకటే అని అనిపిస్తుంది మరి.
నాకు కూడా అనిపించే మళ్ళీ
బాగా టచ్ చేయండి,
నువ్వు
అప్పుడే డిజైన్ తెలుస్తుంది కదా.
నీ టీచర్ బాగుంది.
దాంట్లేదు ఇప్పుడు వేస్తే కదా దాంట్లేదు ఇది.
ఏ మీరు సైలెంట్ ఉండండి, కరెక్ట్ అనే లేదు చూసుకొని వేసుకోండి తొందర.
ఒకటిగానే లేదు గ్లోరీ నిన్న.
వెతుక్కో ఫస్ట్ చౌక
అయ్యి కరెక్ట్ నన్ను వేసేది ఇప్పుడు. ఇది తప్పు. ఇది అడివే, ఇది గడ్డకు పెడుతుంది చూడే. ఇది పెద్దదేసింది ఫస్ట్.
వేసుకొని తొందర తొందర వేసుకోవాలా.
గ్లోరీ నాకు కొంచెం హెల్ప్ చేస్తే ఇవేమి
హెల్ప్ చేస్తే గేమ్ ఎట్లయితుంది అది? నీకు గిఫ్ట్ కావాలా వద్దా?
కావాలా?
అడుగు మరి.
ఏ నన్ను వేసింది కరెక్ట్. చిన్నమ్మ రా దగ్గర ఏడదా.
భారతం అంత కరెక్ట్ అట్టేస్తే నాకు డౌట్ ఉండదు.
ఏ లేదులే, అంత మందం కట్టాను స్కార్ఫ్.
అమ్మ నా కళ్ళు మండుతున్నాయి ఈడ.
అయినా కరెక్టో లేదో తర్వాత చూసుకోండి, ఎవరిది కరెక్ట్ అన్నా ఎవరిది రాంగ్ అన్నా.
ఉల్టా పడినా కూడా తిప్పేయాలా?
లేదులే. ఏయ్
ఇది అదంటలేదు.
అంటే ఇవి మొత్తం సెట్ ఎట్లా వేయాలమ్మా?
అట్లా వేసుకోండి.
ఏదో సెట్ పుడుకుంటే బాగా వస్తుంది.
పట్టుకుంటావు కదా ఇటు ఏయ్.
వేయాల.
అది కరెక్ట్ అని కానీ రాంగ్ అని కానీ తర్వాత చూసుకో, యావ కరెక్ట్ వేసావు యావ రాంగ్ వేసావని. అన్ని పట్టుకొని పట్టుకొని చూస్తావు.
నాకేమి మరి, నాకేమి?
అది కరెక్ట్ కరెక్ట్ తీసుకున్నాను పింక్
ఏ చెప్పదుకే.
ప్రశస్తక్క, నువ్వు ఊకుంటావేమి?
చిన్నమ్మ.
నాకేం డౌట్ ఉండదు, ఇది కరెక్టా తప్పు కానీ వేస్తాను దేవుని మీద భారం వేసి. ఏమి నాకు
రాలేదు చిన్నమ్మ.
కమ్ములు కావాలి.
ఇప్పుడు తింటావి ఇంకా ఇంకా.
కాదు, మంచివయ్యి, బాగాలేనివన్నీ నాకు బాగా చిన్నవంటే బాగా ఒప్పుతాయి. ఇవన్నీ వేరే వేరే కమ్మలు ఇవి.
నేను టైం ఆఫ్ చేస్తాను ఇంకా.
ఏ
కమ్మలు కూడా వెతికేయాలా?
అవి బాగా అవలే.
సెట్ దొరికేది కావాలా, చిన్న పెద్దవేం లేదు. కమ్మలు వెతికేయాలండి.
కమ్ములు వెతికేయండి.
కమ్మలు దాంట్లోకి
కమ్ములు ఆడుంటా చూడు, గ్లోరీ కమ్ములు.
ఫాస్ట్ ఫాస్ట్, టైం అయిపోతుంది.
ఎన్ని వేసావు చిన్నమ్మ?
రెండు వేసేదే.
అమ్మో.
ఏం కాదులేండి, ఏదండి ఏదండి.
మా కమ్మలు దాంట్లో, ఈ దీంట్లో కమ్మలు ఉన్నాయి. అన్ని వెరైటీవే అవి నా చేతిలో కమ్మలు కూడా లేవు.
అన్ని నగలు తీసి పాడేస్తారు. ఏంటి తొందర తొందర ఏమైనా ఒకటి రైట్ అయితే ఏమో కదా.
నేను ఇట్లా.
అయిపోయి టైం అయిపోతుంది ఇంకా.
ఉండు గ్లోరీ.
కమ్మలు వెతికేయండి.
కమ్మలే పుడుకుతున్నామమ్మ, కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవుతున్నది ఈడ.
స్కార్ఫ్ టచ్ చేయకూడదు. ఆ పిల్లలు ఏం చెప్పనీకి లేదు.
ఓ చెప్పేకి లేదులే, కానీ కమ్మలు.
అన్ని వెరైటీ అవి నా కాడ.
ఏ ఆడుండవు, మా కాళ్ళ కింద ఉండవు ఇవి.
నేను కరెక్ట్ పెట్టిండి, మీరు అన్ని డివైడ్ చేసే దాంట్లో పోయేవి.
యాడ పెట్టేమన్నా ఒక సెట్ కమ్మలుగా.
ఏమో మాకు తెలియదు.
చిన్నమ్మ, ఈ కమ్మలు నీ చేతిలో పెట్టుకో. నా కమ్మలు కూడా ఇచ్చానే.
ఈ పాపకు అన్ని బాగా గుర్తు, ఎందుకంటే ఇంట్లో ఉంటాయి సామాను. నాకేమి కొత్తదాన్ని రే ఊరుదాన్ని.
అయ్యయ్యమ్మ, మన ఆడపిల్లల వస్తువులు మనకు తెలుదా?
ఏదైనా కానీ భారతమ్మ.
అవి కమ్మ దొరికే అమ్మ, ఇంత రావాలి. ఏమి దూరం దూరం పెట్టారనే ఇంకా మీరు?
అమ్మా, ఇట్టవరకు డ్రెస్ వేసుకునేదే.
ఎవరేమనుకునేలా.
టైం అయ్యా, కమ్మలన్న వెతకండి, నగలే.
ఇట్లా దగ్గర యాడ పోతుంది?
ఏమి?
ఏం లేదు సెట్టు.
టైం అయిపోతుంది. టైం నాకు నచ్చిన సేపు ఇస్తా.
ఏమన్నట్టు.
వేయండి అట్లా మరి. వేస్తే దాంట్లో యావ రైట్ యావ రాంగ్ తర్వాత తీసేస్తా.
ఏ, నన్ను రెండు కరెక్ట్ వేసాను.
నాను.
నువ్వు నాకే అర్థం కాచినమ్మా.
రెండు
ఇటువరకు చిక్కు వదిలించుకునికే సరిపోయా.
ఏ ఈ గేమ్ నాకు ఇంకా రాదు.
నీ గిఫ్ట్ కావాలా వద్దా?
ఏం నేను అప్పుడు తప్పు వేసాను నేను కదా ఫస్ట్ది. ఇదేమి ఇట్లా కనిపిస్తుంది?
ఇవి రెండో సే
ఏయ్ ఏయ్ నువ్వు వేయాలా, నువ్వు అవన్నీ తర్వాత.
ఇట్రా. ఏడాది తొక్కలకే.
అది పెద్దగా వచ్చినమ్మా.
నిదానం పెద్దగాను.
ఈ బుక్ ఇట్లా పెడతానులే, గొంతులో వద్దులే.
ఏ లేదా వేయాలా,
వద్దులే, ఏయ్ అవి కింద పెట్టుకేసి.
అది పెద్దగా తింటారు పూస.
నాకు ఈ కమ్మలు డౌట్ ఉండవు మే, యాభై రైట్ యావేమో.
అవి కరెక్టే ఉండాలి.
అన్ని కమ్మలు పట్టుకునేవే.
గా నన్ను రెండు జతలు కమ్మలు ఇచ్చాను చూడు మీ అమ్మ ఎక్కడ. అవి నన్ను ఇచ్చాను చిన్నమ్మ కమ్మలు తప్ప.
ఒక రెండు జతలు కమ్మలు కౌంటింగ్లోకి తీసుకొని ఒక జతే అవి యావని లేదట్లా.
పడుకోబా.
ఏమో ఎన్ని వచ్చేసినమ్మా మరి ఆ పైకి కూడా ఉందిగా ఊకే ఎత్తున్నది.
అంటే ఇవి భర్తమ్మ ఇచ్చినవి ఇవి.
చెప్పు భారతదిని ఇచ్చినట్టు నీకు అవి.
చిన్నమ్మ గడ్డకు పెట్టి చిన్నమ్మ నన్ను కానీ వాళ్ళ సపోర్టింగ్
ఏ భారత భారత మరి ఎట్లా కరెక్టేనా?
నన్ను ఏం సపోర్ట్ చెప్పలే.
గా ఈడ దండి వేసేదే, ఇది పైన ఈడదే నాకు తెలుసు.
అయిపోయి ఇంకా టైం. నేను 3 కౌంట్ చేసేలోపే మీరు యావన్నా నాకు నగలు వేసుకోండి, ఇంకా ఆఫ్ చేస్తాను ఇంకా.
ఏ ఈ భర్తమ్మ ఏడుండదు గొంతు.
అవి పూస పైకను. ఏ తొందర లేండి ఏండి, నేను తర్వాత ఎంచుతానులే వీడియోలో.
గొంతు ఐదుగులా. ఏం గేమ్ పెట్టారమ్మా? గొంతు ఏడవే పాపా.
ఆడలే.
ఆడది
ఈ వీడియో చూసిన వాళ్ళు ఏమేం కడుపు నొప్పుతారు మాతారు.
ఇద్దరు.
ప్రిన్స్ అమ్మ ఏం వాళ్ళ మాటలు చెప్తుంది.
ఇన్నట్లు వేసుకున్నారు దండలు ఆడుతుంది.
టైం ఆఫ్ చేయండి ఇప్పుడు. ఇద్దరు ఆఫ్, ఇంకా ఏం ముట్టద్దండి,
ఏమో పడతాయి.
స్టాప్ చేయండి. ఇంకా నేను మీకు అదేమంటారు 2 ఇస్తాను, దాంట్లో అది ఏమని గుర్తుపట్టి టరే పట్టుకో పట్టుకో. లేండి ఇప్పుడు ఏమని గుర్తుపట్టండి. ఏ ప్రశస్త ఆమె
ఇదే ఇది
ఇది
ఏంటి తొందర 3.
నన్ను చెప్తాను, ఇది లిప్టిక్, ఇది లిప్టిక్ ఇది.
ఇంకోటి
ఇది మస్కరా అదేడు కళ్ళు కొట్టుకుంటారు కదా.
స్మెల్ చూడండి ఒకసారి.
ఏ ఇది లిప్టికేలే.
ఇది మస్కారా అనుకున్నాను నానేమి.
ఏమో, కరెక్టేనా? ఇటు నీకు ఇంకోసారి ఛాన్స్ ఒకటి. ఆ?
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 అదే అనుకున్నాను మరి, లిప్టిక్ కానీ ఇట్లా ఉంటది సేమ్.
ఆ.
ఇది లిప్టికే ఖచ్చితంగా.
లిప్స్టికేనా? నీది లిప్స్టికేనా?
ఇది కండ్లకు కొట్టుకుంటారు కదా, కాటికి లక్క.
కనుగొమ్మలకి.
ఇద్దరు కరెక్ట్ చెప్పారు. ఓసారి తీయండి, అవి కింద పెట్టండి, తీయండి.
ఏ ఉప్పుదమా?
ఆ.
భారతం విన్నర్.
అత ఉప్పుదిరాత రాదు.
అమ్మ ఉప్పు బొమ్మ. అమ్మ బాగా నవ్వేది పక్క నుండి.
ఏడు అట్లే సరే భారతం మనము.
అయ్
ఈ వాటి కరెక్ట్ చెప్పింది.
నేను సెట్ కరెక్ట్ వేసాను.
వడ్డానం అది.
నమ్మ వడ్డాను విషయం కాసిన
యాదో దండలగ్గానే చేసి.
ఇంకా అయ్యో రమ్మరయ్యా.
ఇప్పుడే కౌంట్ చేస్తాను ఎవరెవరు కరెక్ట్ ఎవరెవరు రాంగ్. కొంచెం సైడ్ జరగండి. ఇద్దరు కరెక్ట్ చెప్తారు. ఒకరు రెండు లిప్స్టిక్ అనుకొని పెదాలు కొట్టుకుంటారేమో అనుకుంటే.
నేను కొట్టుకుందాం అనుకుంటే గిట్ట మరి ఏమో బంగ్ బంగ్ అని.
పాపా అవి ఎందుకు తీస్తుంది భారతదినే వీటోరకేసిండు అనమాట. కమ్మలేదు.
కమ్మలేడుండవు.
కమ్మలు నన్ను రెండు జతలు కరెక్ట్ ఇచ్చానులమ్మ. ఇంకా
అది చూడు.
ఇవి విక్టోరాక భారతదిని కేసిన సెట్ అనమాట.
అసలు అన్ని తిప్పి తిప్పేసేదిగా మరి వడ్డాను మీద పోతారు దండలకేసేదే.
గొంతులే.
తీతున్నా ఇవి.
నేనేం చేస్తాను?
కరెక్ట్. ఈడు ఒక నగ పడేసారే.
ఏమో ఇవి రెండు సెట్ కదా.
రెండు సెట్. ఫస్ట్ భారతది ఎంచుదాం, నువ్వు ఎన్ని కరెక్ట్ చేసావును.
ఏయ్, ఎక్కడ ఎక్కడ ఇది కూర్చో. ఏయ్ పాప, వడ్డాను మనే పిల్లి పాప.
ఇది వచ్చేసి వడ్డానం అనమాట. కానీ ఇటు కేకం గొంతులకి వేసారే. ఇది రాంగ్.
ఇది లెక్క లెక్క రాజు చూసినమ్మా.
లేదా
ఇట్స్ ఈ సెట్ అసలు దీని కానే కాదు.
దింది
ఇట్లా
మీ అక్కగా పాపం.
ఏమనగాని మామూలే గేమ్.
ఈ సెట్ వచ్చేసి దీని అనమాట. రాంగ్ వేసేది ఇటు రక్క. 2 మైనస్ పాయింట్లు. ఇది
ఒక్కటను కరెక్ట్ వేసానే.
మన సంగతి.
రా ఇదుకురా ఇదుకురా ఇదుకు ఇదుకు ఇదుకు. అది ఏమో చెప్తుంది మా ప్రిన్స్ అక్క.
ప్రిన్స్ అక్క ఇంకా మాటలు చెప్పింది చెప్పిందే.
ఇటు రక్క అవల్ల దండలు వేసుకునేరాడా అని చెప్పించింది. భారతం ఒకటి కరెక్ట్ వేసాను నేను ఒకటన్నా.
నేను ఇస్తాను, ఆగండి.
గ్లోరీ ఇది వచ్చింది.
వేసేది ఒకటేమో కరెక్ట్ వేసేది.
ఈ దండ ఇటు రక్క భారతదానికి వేసేది, కాకపోతే దీంట్లో చౌక ఏమంటారు కదా, ఇది అక్క దగ్గర ఉంది, ఇది దీంట్లో ఇది 3 మైనస్ పాయింట్లు నీకు.
చౌక.
ఇది తీసే.
అదే వచ్చా ఊడొచ్చేది.
సర్లే, ఇవి రెండు ఒకటి రైట్ చూడరుగా, 1 gram gold, 1 gram gold.
అవు చిన్నమ్మ.
చెప్పులు దూరం.
ఇది ఈ సెట్ ఒక్క ఈ సెట్ అయితే చిన్నమ్మ కరెక్ట్ వేసేది.
ఇవి రెండు రైట్, రెండు రైట్ వేసావుగా, దీంట్లో సెట్. ఎన్ని రైట్ రైట్ అయితే చెప్తాను. నిజంగా రెండు లిప్స్టిక్ మాదిరే ఉండే అనమాట. ఎవరు ఈ కాటుకని లిప్స్టిక్ అనుకొని కొట్టించుకుందాము, ఇట్లా కొడదాం అనుకుంటే కానీ ఎవరు కొట్టలే. ఒకరు లిప్స్టిక్ అని కొట్టుకుని బాగుంటుండే దీన్ని, కానీ ఇద్దరు గుర్తుపట్టరు వదిన లిప్స్టిక్ అని అమ్మ కాటుకని.
ఈ ముట్టు చూసి కదగా కమ్మలు తీలేరు ఎవరు.
తీసలేరా? సర్లే.
అవి తీసేది చూడ నోటి.
నువ్వు నాకు ఇవ్వాలి కదా, నీ వద్ద పెట్టుకుంటే ఎట్లా మరి?
అక్కకి ఎలా
లేదు,
నువ్వు నాకు ఇచ్చలేదు,
లేదులే, వీడియోలో చూపించాను, కరెక్ట్ చూపించేదిలే.
పట్టుకునేనే.
ఒకటి నువ్వు కరెక్ట్ చెప్పింది.
నువ్వు మూతి కొట్టుకున్నావు కదా నువ్వు.
నాకు ఇచ్చలేదు కదా గ్లోరీ.
చేతికి ఇచ్చలేదు అవు.
మరి నాకు అడిచా, నువ్వు నీ వద్ద పెట్టుకులేవా?
మరి పట్టుకున్నా కూడా ఇవి కరెక్టేనే.
పట్టుకున్నా ఎట్లా సంబంధము? నీ నన్ను ఎట్లా ఇస్తా నీకు?
సర్లే, అట్లా అనమాట.
సరే, వీడియోలో
చేతికి ఎలా ఇవ్వలేదు
కరెక్టే గుర్తుపట్టాను కానీ చేతితో.
కానీ వదినకి ఇచ్చలేవు, అది మిస్టేక్, మైనస్.
చేతికి ఇచ్చలేవు నువ్వు.
దీంట్లోన భారతది వేసిన దాంట్లో ఏమేం రైట్ అంటే
నేను కూడా సేమ్ వేసాను, మీ అక్క నాన్న సేమే.
1 గ్రామ్ గోల్డ్ వేరే దాంట్లో ఇది. అది ఆగు, నేను తీస్తా.
ఆడ వెనకలో టైట్ పెట్టింది
అమ్మా ఇన్ని నగలు వేసుకుంటే ఇంక ఎండాకాలం ఏమన్నా ఉండదు.
రూపాయి మరి.
రూపాయి మరి, రూపాయి మరి అంటది.
కాదు తీసేస్తావు.
తీసే.
మొత్తానికి అయితే నేను 2 జతల కమ్మలు, ఒక జత దండలు వేసానే.
ఒక సెట్లో 2 దండలు కరెక్ట్ వేసేది అంతే. ఇంకా ఇటు రక్క అంటే ఒక పాయింట్ ఎక్కువ ఉంది.
రెండు కమ్మలు ఇచ్చలేదు కాబట్టి నాకు
లేదా ఆ సెట్ లెక్క సంబంధం.
ఏమి ఏటి వేసాను ట్రైన్ మగాదు వచ్చే తలకల కదాం పో.
ఉంటే లేకుంటే లేదులే గ్లోరీ, ఊకే
మరి
ఇటు రక కోపం ఉండదు, గిఫ్ట్ కోసమని ఆడేదే కదా.
అయినా ఓడిపోయేది నాకు కదా గిఫ్ట్ రావాల్సింది. ఆసినమ్మా నాకు కదా గిఫ్ట్ రావాల్సింది.
అవులే, చెప్పు గ్లోరీ.
ఏం చెప్పాలి చెప్పండి.
ఇవా మరి గిఫ్ట్
అలాగే ఏమిటో రే?
సామాన్యంగా అంటే ఓడిపోను, కాకపోతే ఒక్క దాంట్లో ఉంటే మిస్టేక్ జరగదు కాబట్టి భారతం విన్నారు అంతే.
నేనైనా గేమ్ పెట్టిన పెద్దగా రూల్ ఏం పెట్టలేదు మీకు, ఓకే జస్ట్ అట్లా.
గ్లోరీ దండి.
వేసుకో.
వేసుకో.
అదేంటి బాధ అంటారు.
ఆగు, గిఫ్ట్ అనేసరికి ఇంకా నేనే ఊకే జస్ట్ చిన్న, ఆగండి, జస్ట్ ఊకే చిన్న కొంచెం రూల్స్ ఏం పెట్టినట్టు టైమింగ్ ఏం పెట్టినట్టు ఊకే ఆడిచ్చాను అనమాట.
అయినా గెలుసు.
ఆట లైట్గానే ఉండదు కానీ ఇటు వరకు అర్థమయ్యలేదు.
ఏ అర్థమయ్యాల, అర్థం కాదే గేమ్ లో పాల్గొంటానా మరి?
అర్థమైనా? అందుకే రెండే కరెక్ట్ వేసేవే.
భారతి నాకంటే ఒక జత కమ్మలు ఎక్కువ పెట్టేది కాబట్టి విన్నారు.
పెట్టేది కాబట్టి విన్నరు.
యాలేదు, రెండు జతలు చిన్నమ్మ చేతిలో చిన్నమ్మ పెట్టినది కమ్మలు. నీ చేతిలో నువ్వు నా చేతికి ఇచ్చింటే నాకు లెక్క చిన్నమ్మ, నువ్వు నీ తలే పెట్టినవే.
మరి ఒక సెట్ లేదు దానికి, మరి సెట్ లేదు పెట్టలేదా? నేను ఏరుకునేది కానీ ఆమె చేతిలో పెట్టింది ఒకటి తప్పు అంతే.
పెట్టలేదు.
రెండు దండలు రెండు జతలు కమ్మలు కరెక్ట్ పెట్టేది భారతదినే.
ఆ.
4, నువ్వు 3, ఒకటేలే.
ఉమ్.
నువ్వు పట్టు. సెకండ్ విన్నర్కే ఫస్ట్ ఇద్దాము 100 రూపాయలు.
ఫస్ట్ విన్నర్కి అమ్మ ఫస్ట్.
లేదులే, సెకండ్ విన్నర్ని ఎంకరేజ్ చేద్దాం.
వస్తలేనా?
ఫస్ట్ విన్నర్కి అయితే మెత్తని శారీ తీసుకున్నాను అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేసలేకుండా భారతదిని అయితే కొత్తది వేస్తారా ఏరో నీ మీద.
ఆ. ఏ
ప్రెగ్నెంట్ కదా వేయకూడదేమో.
వద్దులే చేతిలో.
భారతదినికి వచ్చేసి ఇది మెత్తని చీరలే అండి, ఒక 250 పడి ఉంటుంది అంతే. బాగుందే?
బాగున్నది బాగున్నది.
అది కూడా ఇంటి దగ్గర వచ్చిన వాళ్ళతో కొనుక్కున్నాను నేను పొద్దున గేమ్ పెడదామని.
ఉమ్.
సరే సరే.
దీంతో పాటు 100 రూపాయలు.
ఏం వద్దులే గ్లోరీ, మీ అక్కకి ఇద్దాం పలే.
ఏ వద్దమ్మా, నాకు 100 రూపాయలు ఇచ్చే చాలు ఇంకా. నీ చీర, నాకు చీర వద్దు వద్దు వద్దు.
తీసుకొచ్చినామా ఊరికే.
విన్నర్ విన్నర్ ఎవరైనా కానీ తీసుకో.
దీంతో పాటు 100 రూపాయలు నీకు కూడా.
సరే గ్లోరీ, చీర ఉన్నానులే, 100 రూపాయలు నువ్వే తీసుకో గ్లోరీ.
ఏమి
వద్దులే నాకు, నువ్వే తీసుకో చీర. చీర ఇచ్చేది చాలే గ్లోరీ.
వద్దులే, ఉన్నానులే, గేమ్ గేమే.
వద్దు వద్దులే వద్దులే.
బాగుందా?
బాగుంది.
ఇట్లా పెట్టి
ఆ.
ఇట్లా రక చీర మీదే ఉండదు చూడు మనసు.
ఏ లేదప్పా, ఏం అట్ట గ్లోరీ.
ఊకే అంటులే అక్క. చిన్న గేమ్ ఊకే అలా
చిన్న గేమ్ అయినా అంతలో వచ్చి 100 రూపాయలు ఎందుకు తిరిగి ఇచ్చానంటే మా సరదా కోసం అయితే ఈ గేమ్ చిన్న గేమ్ పెట్టింది గ్లోరీ అయితే హ్యాపీ.
టైమింగ్ పెట్టలేదు, ఇంకా టైమింగ్ పెట్టింటే ఇంకా మేము ఏమేమో ఒక జత
ఇద్దరు ఇంక ఓడిపోతుంటారు, ఎందుకంటే అన్ని నగలు కదా, కన్ఫ్యూజ్ అవుతాయి అన్నమాట.
ఓడిపోతుంటే అందుకనే.